నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం ధమ్మపదంలోని ఒక గాథ గురించి చెప్పుకుందాము. గబ్బమేకే ఉపజ్జంతి నిరయం పాపకమ్మినో సగ్గం సుగతినో యంతి పరినిబ్బుంతి అనాసవ. గబ్బమేకే ఉపజ్జంతి అంటే కొంతమంది మళ్ళీ మళ్ళీ గర్భంలో జన్మిస్తూ ఉంటారు, అంటే మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉంటారు. నిరయో పాప కమ్మినో, నిరయ అంటే నరకలోకాలు, పాపకర్మలు చేసిన వాళ్ళు పాపాత్ములు నరకలోకంలో జన్మిస్తారు, అంటే నరకలోకానికి పోతారు. సగ్గం సుగతినో ఎంతి, ఎవరైతే పుణ్యాత్ములు ఉన్నారో పుణ్యకర్మలు చేస్తారో వాళ్ళు స్వర్గానికి వెళ్తారు. పరినిబ్బంతి అనాసవ, అనాసవ అంటే ఎటువంటి ఆసవాలు లేకుండా ఉండటం, అంటే ఆశ్రవాలు లేని వారు నిబ్బానాన్ని పొందుతారు అని అర్థం. అంటే కొందరు మళ్ళీ మళ్ళీ జన్మిస్తారు, పాపాత్మునికి నరకానికి పోతాడు, పుణ్యాత్ములు స్వర్గానికి వెళ్తారు, ఆశ్రవాలు లేని వారు నిబ్బానాన్ని పొందుతారు, అంటే అర్హంతులు నిబ్బానాన్ని పొందుతారు అని అర్థం. కర్మ ఫలితాన్ని అనుసరించి పాపాత్ములకు పుణ్యాత్ములకి మళ్ళీ మళ్ళీ పునర్జన్మ అనేది ఉంటుంది. నిబ్బానం పొందిన వారికి ఈ పునర్జన్మ అనేది ఉండదు, అంటే మళ్ళీ పుట్టడానికి అవకాశం ఉండదు. ఈ స్టోరీ ఎందుకు చెప్పబడిందంటే, అంటే దీనికి ఈ గాథ చెప్పినప్పుడు బుద్ధ భగవానుడు అంతకుముందు బ్యాక్గ్రౌండ్లో ఒక స్టోరీ జరుగుతుంది. ఆ స్టోరీ ఏంటంటే, ఒకప్పుడు శ్రావస్తిలో వజ్రాలను సానపెట్టే ఒక వ్యక్తి ఉండేవాడు. అతడు ప్రతిరోజు అర్హంతుడైన భిక్షువుకి భిక్షను సమర్పించేవాడు. ఒకరోజు అతడు మాంసపు ముక్క చేతితో పట్టుకొని ఉండగా కోసలరాజు ప్రసన్నజిత్తుడి యొక్క వార్తాహరుడు, అంటే అక్కడ పనిచేసే ఒక వ్యక్తి, ఒక కోసి అనమాట అతని పేరు, మెరుగుపెట్టి రాజుగారికి పంపడానికి ఒక కెంపును, అంటే వజ్రం టైపు కెంపుని తెచ్చాడు. ఎవరికి? ప్రసన్నజిత్తు రాజుకి ఈ వజ్రాన్ని సానపెట్టి ఇవ్వమని ఇవ్వడానికి అతడు వచ్చాడు. సానపెట్టే మనిషి రక్తపు చేతితో ఆ కెంపును తీసుకొని దానిని ఒక బల్లా పైన పెట్టి చేతులు శుభ్రం చేసుకోవడానికి వెళ్ళాడు. అతని పెంపుడు పక్షి ఉండే అక్కడ. ఆ కెంపుని మాంసపు ముక్కగా భావించి ముక్కుతో పట్టి ఆ భిక్షువు ఎదుటనే ఆ కెంపును మింగేస్తుంది. అదేమనుకుందంటే మాంసపు ముక్క ఎర్రగా ఉంది, అదిగాక ఆ ఎవరైతే సానపెట్టేవాడు ఉన్నాడో అతను ఈ రక్తంతో నిండిన చేతితో దాన్ని ముట్టుకోవడం వల్ల ఇది మాంసపు ముక్క అనుకొని ఆ పక్షి మింగేస్తుంది ఆ కెంపుని. అది ఆ భిక్షువు చూస్తాడు అక్కడ ఉండి. వజ్రాన్ని సానపెట్టే వ్యక్తి వెనుకకు వచ్చి అక్కడ ఆ కెంపు లేకపోవడాన్ని గుర్తించి దాని గురించి తన భార్యను, కొడుకును అడిగాడు. వారు తాము తీయలేదని చెప్పారు. అప్పుడు అతడు ఆ భిక్షువుని అడిగాడు. భిక్షువు కూడా తాను తీయలేదు అని చెప్పాడు. ఆ సమాధానంతో సంతృప్తి చెందని ఆ వ్యక్తి అక్కడ వేరెవరూ లేరు కారణంగా ఆ భిక్షువే విలువైన కెంపుని తీసి ఉంటాడనే అభిప్రాయానికి వచ్చాడు. అందువల్ల అతడు దొంగిలించానని ఒప్పుకునే వరకు భిక్షువును చిత్రహింసలు పెడతానని భార్యతో చెప్తాడు. కానీ అతని భార్య ఇలా చెప్తుంది, గడిచిన 12 సంవత్సరాలుగా ఈ భిక్షువు మనకు ధర్మగురువు, ఇంతవరకు ఎప్పుడు తప్పు చేయడం చూడలేదు. దయచేసి ఆయన్ని నిందించకండి. ఉత్తముణ్ణి నిందించడం కంటే రాజు విధించిన శిక్షను అనుభవించడం మేలు అని ఆమె చెప్తుంది. అంటే ఈ కెంపు పోవడం వల్ల, కెంపు పోయింది అంటే విలువైంది కదా అది, రాజుకు తెలిస్తే రాజు తప్పకుండా మాకు శిక్ష ఇస్తాడు, అందుచేత ఈ కెంపుని ఎలాగైనా వెతికి పట్టుకోవాలని ఆ సాన పట్టేవాడు అనుకుంటాడు. కానీ ఆ భిక్షువుని అనుమానిస్తాడు. ఎందుకంటే భార్య తీయలేదు, ఇంకా బిడ్డ తీయలేదు, అక్కడ ఉన్నది ఇంకెవరు, భిక్షువే. సో ఈ భిక్షువే తీసి ఉంటాడు, అందుకోసమే ఒప్పుకోవట్లేదు అని ఆమెతోటి చెప్తాడు. అయితే ఆమెమో నిరాకరిస్తుంది. ఆ భిక్షువు చాలా మంచివాడు, అలా నింద వేయడం మంచిది కాదు, మనం తప్పు ఒప్పులు తెలియకుండా ఒకరిని శిక్షించడం తప్పు అంటే అతడు ఆమె మాటలను పట్టించుకోలేదు. ఒక తాడుతో ఆ భిక్షువుని బంధించి కర్రతో అనేక సార్లు కొట్టాడు. భిక్షువు తల నుండి ముక్కు నుండి రక్తం కారసాగింది. రక్తాన్ని చూసిన అక్కడ ఉన్న పక్షి నెత్తురు తాగాలని భిక్షువు దగ్గరగా వచ్చింది. అప్పటికే చాలా కోపంగా ఉన్న ఆ వ్యక్తి, అంటే సానపట్టే వ్యాపారి ఎవరైతే ఉన్నాడో వజ్రాన్ని, ఆ వ్యక్తి కోపంతో పక్షిని కాలితో బలంగా తన్నాడు. ఆ పక్షి అక్కడికక్కడే చనిపోయింది. అప్పుడు ఆ భిక్షువు ఇలా అంటాడు, పక్షి చనిపోయిందేమో దయచేసి చూడండి అని అంటాడు. ఆ వ్యక్తి నీవు కూడా ఈ పక్షిలాగే చేస్తావు అని సమాధానమిచ్చాడు. అంటే నాకు గనుక ఆ కెంపు ఎక్కడుందో చెప్పకపోతే, నాకు ఇవ్వకపోతే ఆ పక్షిలాగా నువ్వు కూడా చచ్చిపోతావు అని అంటాడు. ఆ పక్షి చనిపోయిందని తెలుసుకున్న తర్వాత ఆ భిక్షువు నెమ్మదిగా ఇలా చెప్తాడు, ఉపాసక, ఆ కెంపును పక్షి మింగింది అని చెప్పాడు.
అది విన్న అతడు ఆ పక్షిని కోసి దాని పొట్టలో ఉన్న కెంపును కనుగొన్నాడు. అప్పుడు అతడు తన తప్పు తెలుసుకొని భయంతో వణికిపోయాడు. ఎందుకంటే అంత మంచి భిక్షువుని కొట్టడం, హింసించడం చేశాడు కాబట్టి. తనను క్షమించమని వేడుకొని ఇంకా భిక్ష కోసం తన ఇంటికి రావాలని, అంటే ప్రతిరోజు ఇంకా మా ఇంటికే రావాలి, జీవితం మొత్తం కూడా నేనే మీకు భిక్షను ఇస్తాను అని ఆ భిక్ష రావడాన్ని కొనసాగించాలని కోరుతాడు. అప్పుడు ఆ భిక్షువు ఇలా అంటాడు, అది నీ తప్పు కానీ లేక నా తప్పు కానీ కాదు, మన గత జన్మల కర్మ ఫలితంగానే ఇది సంభవించింది. ఇది కేవలం సంసార చక్రంలో రుణం మాత్రమే. అంటే ఎప్పుడో చేసిన తప్పు వల్ల నాకు ఈ శిక్ష అనుభవించవలసి వచ్చింది, కర్మఫలం. నీ పట్ల నాకు ఎటువంటి ద్వేషం లేదు. ఈ రోజు నుండి నేను ఏ గృహంలోనూ భిక్ష కోసం ప్రవేశించను. అంటే ఆయన ప్రతిరోజు కూడా భిక్షువు గృహస్థుల ఇంటిలోకి పిలిచి వాళ్ళు కూర్చోబెట్టి లోపల భిక్షను ఇచ్చారు. ఒకవేళ ఆ భిక్షువు బయట నుండే భిక్షను తీసుకొని వెళ్ళి ఉంటే ఆ నింద అతని మీద పడేది కాదు. ఇలా చెప్తాడు ఆ భిక్షువు, నేను నీ గృహంలోకి ప్రవేశించను కాబట్టే ఇలా జరిగింది. ఇక నేను ఏ ఇంటిలోకి ప్రవేశించను, భిక్ష కోసం ద్వారం వద్ద మాత్రమే నిలబడతాను అని చెప్తాడు. తీవ్రమైన గాయాల కారణంగా ఆ భిక్షువు కింద పడిపోయి వెంటనే పరినిర్వాణాన్ని పొందాడు, అంటే చనిపోయాడు. కొద్దిసేపటికి ఆ పక్షి వజ్రాలను మెరుగుపెట్టే వ్యక్తికి కొడుకుగా పునర్భవించింది. అంటే ఆ పక్షి ఏదైతే చనిపోయిందో అది ఆ వజ్రాలు సానపెట్టే వ్యక్తికి కొడుకుగా పుట్టింది. ఆ వ్యక్తి చనిపోయి నరకంలో పునర్జన్మను పొందాడు. ఎందుకంటే అతడు తప్పు ఒప్పులు తెలుసుకోకుండా ఒకరిని శిక్షించడం ద్వారా. ఇంకా భిక్షువు పట్ల కనికరం చూపిన ఈ సానపెట్టే వాని భార్య చనిపోయి ఒక దేవతా లోకంలో జన్మను పొందింది. అంటే ఎవరైతే ఈ సంసారంలో అజ్ఞానాన్ని, అవిద్యను వదిలిపెట్టరో వాళ్ళు మళ్ళీ మళ్ళీ జన్మిస్తారు. అలాగే ఎవరైతే పాపకర్మలు చేస్తారో వాళ్ళు నరకానికి పోతారు. ఎవరైతే పుణ్యకర్మలు చేస్తారో వాళ్ళు స్వర్గానికి వెళ్తారు. ఎవరైతే తమ లోపల ఉన్న ఆశ్రవాలను తొలగించుకుంటారో వాళ్ళు నిబ్బానాన్ని పొందుతారు అని ఈ గాథను భగవానుడు చెప్తాడు. అంటే అక్కడ ఉన్న కొంతమంది భిక్షువులు ఈ స్టోరీ అంతా తెలుసుకొని భగవానుడికి వివరిస్తే అప్పుడు ఈ గాథను చెప్తాడు. అందుచేత అజ్ఞానాన్ని వదిలిపెట్టాలి. నిజానిజాలు తెలుసుకోకుండా ఒక తీర్పు అనేది ఎప్పుడు ఇవ్వకూడదు. మనం చేసే ప్రతి కర్మకు దాని ఫలితం అనేది ఉంటుంది. ఇప్పటికే ఎన్నెన్నో కర్మలు చేసి ఉంటాము, కానీ దాని ఫలితం అది ఆటోమేటిక్గా వస్తుంది. కానీ పాపకర్మలకు బదులు ఇప్పటి నుంచి పుణ్యకర్మలు చేయడం మొదలు పెట్టండి. దాని ఫలితం కూడా మీ వెంటే వస్తుంది. ఎప్పుడైతే పాపకర్మ ఫలం యొక్క శక్తి ఎక్కువ ఉంటుందో అప్పుడు పుణ్యకర్మ ఫలం తక్కువగా ఉంటుందో ఎక్కువ పాపకర్మ ఫలితాలు అనేది మనకి విపాకాన్ని ఇస్తాయి. అదే పాపకర్మ ఫలితాలు తక్కువగా ఉన్నాయి, అదే పుణ్యకర్మ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయంటే అప్పుడు ఈ పుణ్యకర్మకు సంబంధించిన శక్తి అన్ని అధికంగా ఉండటం వలన దాని ఫలితాలు ఎక్కువగా వస్తాయి. అందుచేత వీలైనన్ని పుణ్యకర్మలు చేయడానికి ప్రయత్నించండి. అన్నిటికన్నా ఉత్తమమైనది ఏంటంటే అన్ని ఆశ్రవాలను పోగొట్టుకొని నిబ్బానాన్ని పొందడం, అంటే తృష్ణారాహిత్యం కలిగి ఉండటం. అది గనక చేయగలిగితే మళ్ళీ పుట్టే అవకాశం లేదు. పుట్టుక ఉంది కాబట్టే దుఃఖము, పుట్టుక ఉంది కాబట్టే ముసలితనము, పుట్టుక ఉంది కాబట్టే అనారోగ్యము, పుట్టుక ఉంది కాబట్టే ఇష్టమైన వాళ్ళు దూరం అవ్వటము, ఇష్టం లేని వాళ్ళు సాంగత్యంలోకి రావడము. ఆ పుట్టుకే లేకపోతే దుఃఖం లేదు. సో అందుచేత ఈ దుఃఖం నుంచి బయటపడాలి అంటే కృషి చేయాలి, పుణ్యకర్మలు చేయాలి, దానాది పుణ్యకర్మలు, ఇంకా శీలాన్ని ఆచరించడం, త్యాగగుణాన్ని పెంపొందించుకోవడం, ధ్యానం చేసి మన మనసుని అర్థం చేసుకొని మనసులో ఉన్న చిత్తమలినాలను పూర్తిగా తొలగించుకోవడం, అంటే మన మనసుని అన్ని రకాల ఆశ్రవాల నుండి తొలగించుకోవడం అన్నది చాలా ముఖ్యము. లేకపోతే తాను అంటే ఆ పాపికి తాను చేస్తున్న పాపకర్మ తెలియదు, అంటే ఆ వ్యాపారి ఆ భిక్షువుని హింసిస్తున్నాడని తెలియదు. అంటే తను ఏమనుకున్నాడు, నాకు ఇప్పుడు ఈ వజ్రం కావాలి, అప్పుడే నన్ను నేను కాపాడుకుంటాను, లేకపోతే కనుక నాకు శిక్ష పడుతుంది. కానీ ఇక్కడ తాను చేసే కర్మ వల్ల ఎక్కువగా ఈ దుఃఖాన్ని పొందాడు. అంటే ఒక అర్హంత భిక్షువుని హింసించడం అన్నది చాలా ఘోర కర్మ. అందుకని తప్పు ఒప్పులు తెలియకుండా చేసే పనుల వల్ల మళ్ళీ మళ్ళీ దుఃఖాన్ని పొందుతూ ఉంటాడు. సో అందుకే ఒకానొక జన్మలో బోధిసత్వుడుగా ఉన్న తేమియ రాజకుమారుడు తన రాజ్యాన్ని కూడా త్యజించి వదిలేస్తాడు. ఎందుకంటే నేను రాజుగా ఉంటే కొంతమందికి తీర్పు ఇస్తాను, ఆ తీర్పుల వల్ల శిక్షలు పడతాయి, వాళ్ళు చనిపోతూ ఉంటారు. ఆ తీర్పుల వల్ల నేను ఎన్నో వేల సంవత్సరాలు నిరయ లోకాల్లో జన్మించాను, ఇక నాకు వద్దు, నాకు ఆ రాజు పదవి కన్నా ఈ సన్యాస పదవే నాకు గొప్ప కీర్తిని, గొప్ప సంతోషాన్ని ఇస్తుందని చెప్తాడు. సో అందుకని కొందరు అనుకుంటారు, ఇప్పుడు సంతోషంగానే ఉన్నాను కదా, ఏమవుతుంది, అందరూ సంతోషంగా ఉన్నారు కదా. కానీ ఆ పాపకర్మ వచ్చేంత వరకు వాళ్ళు సంతోషంగా ఉన్నట్టే ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఆ పాపకర్మ ఫలితం వస్తుందో అప్పుడు దుఃఖాన్ని పొందక తప్పదు. సో ఇది ఈరోజు ప్రవచనం. ఏమైనా సందేహాలు ఉంటే అడగచ్చు.